జయ దుర్గా భవాని. మా ఇది రిలేషన్ బ్రేస్లెట్. అంటే మీ ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉన్నా, వైఫ్ అండ్ husband ప్రాబ్లం ఉన్నా, అటు పార్ట్నర్ తోటి ప్రాబ్లం ఉన్నా, మీకు దూరం అయిపోయిన వ్యక్తులు మీకు దగ్గర అవ్వటానికి సహాయం చేస్తుంది ఈ బ్రేస్లెట్. నేను దానికోసమే ప్రత్యేకంగా తయారు చేశాను దీన్ని. అంటే ఇవి బ్రెజిలియన్ బీడ్స్ తోటి తయారు చేశాను. బీడ్స్ అంటే బీడ్స్ కాదు, క్రిస్టల్స్. ఇవి క్రిస్టల్స్. ఇది ఒరిజినల్ అనని నేను ఇట్లాగా ల్యాబ్ సర్టిఫికెట్ అంటే గవర్నమెంట్ సర్టిఫైడ్ ల్యాబ్ సర్టిఫికెట్ కూడా ఇస్తాను మీకు. రియలా ఫేకా ఇక్కడే తెలిసిపోతుంది మీకు. మీకు ఇది రిలేషన్ బ్రేస్లెట్ కావాలి అని అంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మెసేజ్ పెట్టండి. ఓకే. ఇది ఎట్లా అంటే అత్తామామల పోరున్నా, మిమ్మల్ని ఎవరు పట్టించుకోకపోయినా, అన్ని అన్ని రిలేషన్ పరంగా ఎటువంటి ప్రాబ్లం మీరు ఫేస్ చేస్తున్నా, అటు తల్లిదండ్రి దగ్గర నుంచి ఏ ప్రాబ్లం అయినా కానీ, మిమ్మల్ని సరిగ్గా పట్టించుకోకుండా ఉన్నా కానీ, అన్నీ మీకు అనుకూలంగా తయారు చేస్తుంది అనమాట మీ పరిస్థితుల్ని. ఇది తీసుకున్నాక నేను చెప్పిన మేనిఫెస్టేషన్ చేస్తా ఉంటే మీకు తొందరగా రిజల్ట్ అనేది వస్తుంది. Okay, thank you.